Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు చెరువు తవ్వకం. సీతాపురానికి రమణయ్య గ్రామాధికారి. ఒక సంవత్సరం అంతా వానలు లేక ఆ ఊరికి కరువు వచ్చింది. ఊరికి నీటి కరువు మళ్ళీ మళ్ళీ రాకూడదని ఆలోచించి ఆ ఊళ్ళో ఒక పెద్ద చెరువు తవ్వించాలనుకున్నాడు రమణయ్య. ఊరుమ్మడి నేలలో ఒకచోట చెరువు తవ్వాలన్న నిర్ణయం జరిగాక, అందుకు రాజుగారి అనుమతి, నిధులు లభించాక పని తొందరగా జరగాలని మొత్తం 200 మంది పనివాళ్లను నియమించడం జరిగింది. చెరువు పని ప్రారంభం అయ్యింది. కానీ చురుగ్గా సాగడం లేదు. కొందరు పనివాళ్లకు వాళ్ళు వేళకు వచ్చేవారు కాదు. కొందరు ఏదో పని ఉందని బయటకు వెళ్ళి వస్తూ ఉండేవారు. కొందరు పనిని ఆపి కబుర్లు చెప్పుకునేవారు. చాలామంది ముందే ఏదో వంక చెప్పి వెళ్ళిపోతూ ఉండేవారు. 2 నెలలు గడిచినా 2 అడుగుల గొయ్యి కూడా ఏర్పడలేదు. ఈలోగా ఆ ఊరుకు భూషయ్య అనే ఆయన వచ్చాడు. భూషయ్య భాగ్యవంతుడు. కరువు కారణంగా ఆ ఊళ్ళో చాలామంది పొలాలు అమ్ముకొని వలస వెళ్ళిపోతున్నారని తెలిసి ఆయన అక్కడకు వచ్చి చవక ధరకు ఊళ్ళోని మూడో వంతు పొలాలు కొనేశాడు. తన పొలాలకు నీటి ఎద్దడి ఉండకూడదని ఆయన కూడా తన పొలాల మధ్య పెద్ద చెరువు తవ్వించాలని అనుకున్నాడు. పరిమాణంలో అది గ్రామాధికారి తవ్విస్తున్న చెరువు కంటే పెద్దది. దానికి ఆయన 100 మంది పని వాళ్లను మాత్రమే తీసుకున్నాడు. వాళ్ళు నెల రోజుల్లో గ్రామాధికారి చెరువు కంటే 3 రెట్లు లోతుకు నేలను తవ్వారు. ఇది రమణయ్యకు చెప్పలేని ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ తేడా ఎక్కడొచ్చింది అని రమణయ్య ఆరా తీయించాడు. పని వాళ్లకు భూషయ్య కంటే రోజుకు తాను ఇస్తున్న జీతమే ఎక్కువ. అయితే భూషయ్య పనివాళ్లు వేళకు వచ్చి పనిచేసి వేళకు వెళుతున్నారు. మధ్యలో కబుర్లు ఆడుకోరు. రోజంతా శ్రద్ధగా పనిచేస్తారు. పనివాళ్లను అదుపు చేయాలని రమణయ్య తవ్వుతున్న చెరువు చుట్టూ కంచె కట్టించాడు. అందుకు 2 వారాలు పట్టింది. ఆ కంచెకు ఒక మూలగా తలుపు పెట్టాడు. అక్కడ ఒక కాపలావాడిని ఉంచాడు. పనికి ఆలస్యంగా వచ్చిన వారిని లోపలికి రానివ్వకూడదన్న నియమం పెట్టాడు.
సరిగా పని చెయ్యని వారికి జీతం లేదన్నాడు. పని మధ్యలో కానీ పని ముగిసే వేళకు ముందు కానీ ఎవరూ బయటకు పోరాదని నియమం విధించాడు. పని వాళ్ళు కబుర్లు చెప్పుకోకుండా కొందరిని కాపలా పెట్టాడు. ఇదంతా చేశాక పని వాళ్ళు వేళకు వచ్చి వేళకు వెళ్ళడం అలవాటైంది. వాళ్ళల్లో వాళ్ళు కబుర్లు చెప్పుకోవటము తగ్గింది. అయితే పని వేగం మాత్రం పెద్దగా పెరగలేదు. ఇందులో ఏదో మర్మం ఉందన్న అని అనిపించి రమణయ్య చివరకు పోయి భూషయ్యను కలుసుకొని తన గోడు వెళ్ళబుచ్చుకున్నాడు. తేడా పని వాళ్లల్లో లేదు, నీలో ఉంది. చెరువు తవ్వకానికి నువ్వు రాజుగారి నిధులు ఖర్చు చేస్తున్నావు, నేను నా డబ్బు ఖర్చు పెడుతున్నాను అన్నాడు భూషయ్య. అయితే మాత్రం పని చేసేది పనివాళ్లే కదా, తేడా వాళ్లల్లోనే ఉండి ఉండాలి అన్నాడు రమణయ్య. భూషయ్య తల అడ్డంగా ఊపి, డబ్బు రాజుగారిది కాబట్టి నువ్వు రోజుకు ఇంత అని పనివాళ్లకు జీతం ఇస్తున్నావు. డబ్బు నాది కాబట్టి నేను పనికి ఇంత అని వాళ్లకు జీతం ఇస్తున్నాను. నీ పద్ధతి ప్రకారం పనికి ఎన్ని రోజులైనా పట్టవచ్చు అనుకునే పనివాళ్ళు నా పద్ధతి ప్రకారం రోజుకు ఎంతైనా పని చేయాలని అనుకుంటారు. తేడా ఎక్కడుందంటావు అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.